హాయ్, హలో, నమస్తే. ఆశక్కలందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకోసమే మరీ ముఖ్యమైన వీడియో అండి. ఇప్పటిదాకా చేసిన వీడియోలన్నిటికంటే ఇదైతే చాలా చాలా ముఖ్యమైన వీడియో. మీరు ఎంతమంది ఈ సమస్యను ఎదుర్కొన్నారనేది కామెంట్ ద్వారా అయితే ఖచ్చితంగా చెప్పాల్సిందే. ఎందుకంటే మీరు కామెంట్లు చేస్తూ ఉంటే మీ సమస్యలను మేము కళ్ళారా చూస్తున్నట్టే ఉంది.
అవునండి, ఎవరికైనా 20 సంవత్సరాల నుంచి ఇన్ని సమస్యలు ఉంటాయా? అసలు ఏమని మీరు వర్క్ చేస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదండి. ఒక్కటి కాదు, రెండు కాదు, కుప్పలు కుప్పలుగా వరమ్మ చెప్పినట్టు సమస్యలు అయితే వస్తూనే ఉన్నాయి. మీరు కామెంట్లు చేస్తూ ఉంటే మాకైతే వీడియో చేయలేకుండా అయితే ఉండలేకపోతున్నామండి. వీళ్ళకు సహాయం చేసిన వాళ్ళం అవుతాం మనం అని చెప్పేసి డైలీ ఒక వీడియో అయితే చేస్తున్నాం. అక్క ప్లీజ్ అక్క, ఈ దాని గురించి వీడియో చేయండి, ఆ దాని గురించి వీడియో చేయండి అని ప్రతి ఒక్క సమస్యను కామెంట్ ద్వారా చెప్తున్నారు. అయితే ఈ రోజుతో ఆపేద్దాం, ఈ రోజుతో ఆపేద్దామని మేము అనుకుంటున్నా కూడా మా టీం మొత్తం మళ్ళీ ఆలోచించి మీకోసం అయితే వీడియో చేశాము. ఖచ్చితంగా వీళ్ళ కోసం అయితే వీళ్ళకు ఒక న్యాయం జరిగే వరకు వీడియో చేద్దామని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నాము. అందుకే ఫ్రెండ్స్, మీరందరు వీడియో చూడగానే ఖచ్చితంగా షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మీకు షేర్ చేస్తేనే మీకు మీ సమస్యలకు పరిష్కారం అనేది జరుగుతుంది.
ప్లీజ్ మేడం, వీడియోలు అయితే ఆపొద్దు. ఇంకా ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి మాకని ప్రతి ఒక్కరు కామెంట్ ద్వారా చెప్తున్నారండి. మాకైతే చాలా బాధగా ఉంది. మీ సమస్యలను పరిష్కారం జరిగేదాకా మేమైతే వీడియోలు చేస్తూనే ఉంటాం. వీడియో చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం.
సిస్టర్ అమ్మ, నెక్స్ట్ పేషెంట్ని పిలువు. ఓకే మేడం, పిలుస్తాను. రమా, రమా ఎవరు రావాలి లోపలికి?
వస్తున్నాను మేడం, వస్తున్నాను. పడుకో అమ్మా, దాని మీదకి ఎక్కు. సిస్టర్ అమ్మా, పైన పడుకోబెట్టు.
Okay madam, okay. రామ్మా, దీని మీదకి ఎక్కి పడుకో. ఆ బుక్ ఇటీ.
అవునమ్మా సిస్టర్ అమ్మా, ఏం చూస్తారమ్మా? ఈమెకు బ్లడ్ తక్కువ ఉందని చెప్పినా కదా ఆల్రెడీ. ఐరన్ ఎక్కియమని చెప్పినా కదా.
అవును మేడం, చెప్పారు చెప్పారు. ఈమె పేషెంట్ రాలేదు మేడం, నిన్న రమ్మని చెప్పాను. అదే టెస్ట్ డోస్ ఇవ్వాలి కదా, టెస్ట్ డోస్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆమెకు 12 తర్వాత మేము కొంచెం ఫ్రీ అవుతాము, ఇక్కడనే కూర్చో అని చెప్పాను మేడం. ఆశా వర్కర్ వచ్చింది, వెంట తీసుకొని మళ్ళీ వెళ్ళిపోయింది. ఇక ఆమె ఆశా వర్కర్ ఇంటికి వెళ్ళిపోయిందో ఏమో మరి, ఈమె అక్కడ కూర్చున్నట్టే కూర్చుంది, మళ్ళీ చూసేసరికి వెళ్ళిపోయింది మేడం. పెడదామనుకున్నాను.
గుడ్ మార్నింగ్ మేడం, నిన్న నేను ఫ్రైడే డ్రైడే ఫోటో పెడదామని వార్డుకి వెళ్ళి వస్తా, నువ్వు ఇక్కడే కూర్చో అని చెప్పాను మేడం. అయినా ఆమె వినకుండా ఇంటికి వెళ్ళిపోయినట్టుంది మేడం. ఆమెకు పోయిన వారమే బ్లడ్ తక్కువ ఉందని చెప్పాను. మెంటలెక్కిందా నీకు? మళ్ళీ తీసుకోపోవడం నీవంతే, తీసుకురావడం నువ్వంతే. ఎవరు రమ్మన్నా నేను లోపలికి? డెలివరీ నువ్వే చేయి మరి, డాక్టర్వా నువ్వు? నువ్వు చెప్పినట్టు నేను వినాలా, నేను చెప్పినట్టు నువ్వు వింటావా? అది కాదు మేడం, నేను వార్డుకి వెళ్ళి ఇట్లా 10 నిమిషాలలో వస్తా అని వెళ్ళిపోయాను మేడం. ఆమెను ఇక్కడ పిలుస్తుంది, ఈయనే కూర్చో, నీకు బ్లడ్ ఎక్కించాలి అని చెప్పాను మేడం. అయినా కూడా వినకుండా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. మళ్ళీ ఇంటికి వెళ్ళాను మేడం. వెళ్ళి మరి ఐరన్ పెట్టిస్తాను పదా హాస్పిటల్కి అని అడిగినా కూడా నేను రానిప్పుడు నాకు సుద్రాంచట్లేదు, కాళ్ళు లాగుతున్నాయని అన్నది మేడం. ముందే ఉంది కదా, అడగండి మేడం నేను వెళ్ళానా లేదా. అన్ని సాకులు మీరే చెప్తారు, వెంట తీసుకొని వస్తారు, మళ్ళా లోపలికి వచ్చి మీరే అన్ని మాట్లాడతారేమమ్మా. ఆ నువ్వు చేయి మరి, నేను వెళ్ళిపోతాను. నేనెందుకు ఇంకా డాక్టర్ని? అన్ని నువ్వే మాట్లాడితే. పొద్దున 8 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల దాకా తల బద్దలైతుందిడా. నేను చూడు నువ్వు చూడు అనుకుంటా నేనే డెలివరీ చేస్తా, నేనే డాక్టర్ని అన్నంత బిల్డప్ ఇచ్చుకుంటా లోపలికి వచ్చుకుంటా ఏం పని చేస్తారో ఏమో. వెంట తీసుకొని వస్తారు, వెళ్ళు లోపలికి అంటారు, మళ్ళా 12 సార్లు 12 క్వశ్చన్లు అడుగుతారు. ఆ నేను చూడాలా నువ్వు చూస్తావా? నేనేం క్వశ్చన్లు అడగలేదు మేడం, నేను వచ్చేస్తాను ఇక్కడ సిస్టర్కి చెప్పి వెళ్ళాను మేడం. నేనేం అడగలేదు మిమ్మల్ని, నేనేమి అనలేదు మేడం. మళ్ళీ ఏం అడగలేదు ఏం చేయలేదు అని అంటావు, లోపలికి రావడమే తప్పు. ఆమెను మేము చూసుకోమా? నువ్వు రికమెండేషన్ చేస్తావా ఈడొచ్చి? నువ్వే చేయి మరి డెలివరీ, నేనెందుకు ఉండడం? డాక్టర్ నువ్వా నేనా? మీరే మేడం, నేను అనలేదు అలా, డాక్టర్ను నేనని అనలేదు. లోపలికి తీసుకురావాలి కదా మేడం, ఆమెకి ఏం ప్రాబ్లం ఉన్నా కూడా దగ్గరుండి చూపించాలి కదా మేడం, అందుకే దగ్గరుండి చూపిద్దామని లోపలికి వచ్చాను మేడం. అదే నేను చేసిన తప్పు. నాకు తెలీదా ఆమెకి ఏం ప్రాబ్లం ఉందో? రిపోర్ట్లు చూడడం నాకు చేత కాదా? నువ్వు చెప్తేనే చూస్తానా? మళ్ళీ ఎదురెదురు మాట్లాడతావు. ఆమెకు బ్లడ్ ఒకటే తక్కువ ఉంది మేడం, 9 గ్రాములు ఉంది. ఆల్రెడీ టెస్ట్ చేయించాను, ఐరన్ పెట్టమని చెప్పానని కూడా సిస్టర్తో చెప్పాను. సిస్టర్ అన్నారు తిన్న తర్వాత పెడతాను వరమ్మ, నువ్వు వెళ్ళు అన్నారు. అందుకే వెళ్ళాను మేడం, సిస్టర్ ఉంది కదా అనేసి. అందుకే నేను మెల్లగానే మాట్లాడుతున్నాను మేడం, మీకేం ఎదురు మాట్లాడట్లేదు. చదువుకున్నది 5, 6వ తరగతి, డాక్టర్కే ఎదురు మాట్లాడి అన్ని సాకులు చెప్పి నేను లేను, నువ్వున్నావు, సిస్టర్ ఉన్నది, నేను ఇంటికి పోయి వచ్చినా, ఆడికి పోయి వచ్చినా, బలరన్ గాయనికి పోయినా అన్ని కథలు చెప్పుకుంటా. Get out from here. ఏమమ్మా ఆమె అట్లా మాట్లాడుతుంటే నువ్వేం మాట్లాడకుండా నిల్చున్నావు?
నిజమే మేడం, ఈమె మళ్ళీ వస్తాను, ఇంటికాడ చిన్న బాబున్నాడు అని చెప్పారు మేడం. అందుకే ఆమె నువ్వు వెళ్ళు వరమ్మా నేనే అన్నాను మేడం. అందుకే ఆమె వెళ్ళింది. ఫ్రైడే డ్రైడే ఫోటో పెట్టి వెంటనే వచ్చేస్తానక్క అని చెప్పి వెళ్ళింది మేడం.
నువ్వు మరి ఏం మాట్లాడకుండా అలా నిల్చున్నావు బెల్లం కొట్టిన రాయిలాగా? ఆమె అన్ని అంటున్నా, నేను ఆమె అన్ని తిడుతున్నా కూడా సైలెంట్ గా ఉండిపోయావు. ఒక మాట ఆమె చెప్పి వెళ్ళింది మేడం అని చెప్పాలి కదా, నోట్లో ఏమన్నా ఉందా?
అంటే మేడం, మీరు కోపంగా ఉన్నారు అని నేను ఏమనకుండా అలా ఉండిపోయాను మేడం.
ఏమమ్మా, నీకు ఆరోగ్యం ముఖ్యమా? పాపున్నాడు, బాబున్నాడు, అత్తమామున్నాడు, మొగనికి సేవ చేయాలి అని సాకులు చెప్పుకుంటూ ఇంటి దగ్గరే ఉండిపోవాలి. మరి హాస్పిటల్కి ఎందుకమ్మా రావడం? మమ్మల్ని బదనాం చేయడానికేనా? బ్లడ్ తక్కువ ఉందని ఆల్రెడీ పోయిన వారమే చెప్పాను. అయితే నీకు మైండ్కి ఎక్కలేదా నేను చెప్పింది? ఏమనుకుంటున్నావు? రాకు రేపటి నుంచి హాస్పిటల్కి. బ్లడ్ తక్కువ ఉంది అని ఇంటి దగ్గరనే వండుకో, అర్థమవుతుందా? నేను చెప్పింది నీకేమైనా అర్థమైందా, అర్థం కాలేదా? మేడం అర్థమైంది మేడం. మీరు చెప్పారు ఐరన్ పెట్టుకోమని, బ్లడ్ తక్కువ ఉందని చాలాసార్లు చెప్పారు మేడం. నాదే తప్పు మేడం, వరమ్మదేమి తప్పు లేదు, సిస్టర్దేమి తప్పు లేదు. ఇంటికి వెళ్ళాను, మా బాబు చిన్నగా ఉన్నాడు, వాడు ఏడుస్తాడు అని మళ్ళీ రేపు వస్తానని అనుకొని వచ్చాను మేడం. ఇంటికి వెళ్ళిపోయాను, అందుకే ఈరోజు వచ్చాను మేడం నేను. ఆహా, ఇది సంగతి. బాబుని ఆడించి పాడించి లాలించి అత్తమామకు సేవ చేసి మెల్లగా నీకు తీరి పారి హాస్పిటల్కి వస్తావన్నమాట. నేనేమో ఇక్కడ గోళీలు ఆడుకునేదాన్ని, నీకు చెప్పిందాన్ని పిచ్చిదాన్ని. ఆ నువ్వు ఇష్టం వచ్చినప్పుడు వస్తానంటే హాస్పిటల్కి అవసరం లేదమ్మా, వెళ్ళు వెళ్ళి ఎక్కడైనా చూపించుకో. అలా అనకండి మేడం, ప్లీజ్ అలా అనకండి, తప్పైంది మేడం, మళ్ళొకసారి అలా చెయ్యను. ఇంకా నాదే తప్పు, వాళ్ళదేం తప్పు లేదు మేడం. పిల్లవాడు ఏడ్చాడని వెళ్ళాను మేడం, తప్పు నాదే. అనేటి అన్ని మీరే అంటారు, చేసేటి అన్ని మీరే చేస్తారు, మళ్ళీ మా మీదకి రుద్దుతారు. లేవు పైకి లేవు, వెళ్ళి అక్కడ బయట కూర్చో. సిస్టర్ అమ్మ వస్తుంది, ఈ రోజైనా పెట్టుకో ఐరన్, బయట వెయిట్ చేయి, వెళ్ళు. నెక్స్ట్ పేషెంట్ విలువమ్మా.
స్వప్న ఎవరమ్మా? స్వప్న రావాలి.
చూసారు కదా వీడియో, ఇదైతే పెద్ద సమస్యనే. ఆశా వర్కర్లకు ఉన్న సమస్యలలో పెద్ద సమస్య అంటే ఇది. హాస్పిటల్కి పోయిన ప్రతిసారి డాక్టర్లు కానీ సిస్టర్లు కానీ మళ్ళీ పేషెంట్ల ముందట వాళ్ళకు విలువ లేకుండా మాట్లాడడము, చాలా చులకనగా చూడడము ఎన్నో ఎదుర్కొంటున్నారు పాపం. వాళ్ళ అయితే చెప్పలేని పరిస్థితులండి. ఒక్కటి కాదు రెండు కాదు, తవ్వుతూ పోతున్న కొద్దీ చిన్న చిన్న సమస్యలు అయితే కాదండి, పెద్ద పెద్ద సమస్యలే ఉన్నాయి. వాళ్ళను అర్థం చేసుకునే వాళ్ళే లేకుండా పోయారు పాపం. చాలా కంటే చాలా కష్టపడుతున్నారు. రాత్రింబవళ్ళు ఇంత నిస్వార్థంగా పనిచేస్తున్నా కూడా ఎవ్వరు మెచ్చిన పని కాదండి వాళ్ళది. పాపం అనిపిస్తుంది నాకైతే, చాలా బాధగా ఉంది.
కామెంట్లలో అయితే ప్రతి ఒక్కరు మంచిగా పాజిటివ్గా కామెంట్ చేస్తున్నారు. వాళ్ళ సమస్యలన్నీ మంచిగా రాస్తున్నారు. వెరీ గుడ్ అండి. ప్రతి ఒక్కరు మంచిగా చదువుకున్న వాళ్ళే ఉన్నారు. జిఎన్ఎం, ఏఎన్ఎం చేసిన ఆశా వర్కర్లలో కూడా చాలామంది ఉన్నారు. అయితే మా బాధ అంటే ఏంటంటే, వాళ్ళు అంత మంచిగా చదువుకున్నా కూడా ఇంత చులకన చూస్తూ వాళ్ళని ఇన్ని సంవత్సరాల నుంచి ఎట్టి సాకిరీ చేపించుకుంటున్నారని చాలా అంటే చాలా బాధగా ఉంది. అందుకే ఈ వీడియోలు ఇలా కంటిన్యూగా చేస్తూనే ఉన్నాం మేము. మీ సపోర్ట్ కూడా ఇస్తూ ఉండండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye, take care.